Friends fine arts association Vizianagaram మరియు రోటరీ దసికి పేర్రాజు మ్యూజిక్ అకాడమీ సంయుక్త నిర్వహణలో సద్గురు త్యాగరాజస్వామి 179వ ఆరాధన మరియు ఆదిభట్ల నారాయణదాసుల 81వ దివ్య స్మరణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా శ్రీ పైడితల్లి అమ్మవారి కోవెల అర్చకులు ఇరువురి చిత్రపటాలకు హారతలివ్వగా ఉత్సవాన్ని ఘనంగా ప్రారంభించారు. జమ్ము అప్పన్న బృందం నాదస్వరంతో ప్రఖ్యాత వేణుగాన విద్వాంసులు మోడేకుర్తి కామేశ్వరరావు త్యాగరాజ విశేష వేషధారణతో కోట గురాచార వీధి, మఠం వీధి, కానుకుర్తివారి వీధి మీదుగా క్షేమ గణపతి సన్నిధానం, ఉత్తరాది మఠం, కానుకుర్తివారి సత్రం వేదిక వరకు తిరువీధి జరిగింది. అర్చకులు భీమసేనాచార్య ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం అనంతరం కార్యక్రమ సౌజన్యమూర్తి డాక్టర్ అయ్యగారి రాఘవరావు త్యాగరాజ జీవిత విశేషాలు తెలియజేయగా, కార్యదర్శి మండపాక రవి నారాయణదాసు విశేషాలు తెలియజేశారు. స్థానిక విద్వాంసులు, విద్యార్థులచే డాక్టర్ కె పద్మప్రియ నిర్వహణలో ఘనరాగ పంచరత్న కృతులు గోష్ఠిగానం జరిగింది.